బీరకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ రెడీ చేశానండి. అవేంటో చూద్దాం రండి ఫ్రెండ్స్. నీట్గా కడిగి పెట్టుకున్న కొద్దిగా బీరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఫ్రెష్ వెండివి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఎండుమిర్చి ఫ్రెండ్స్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ ఫ్రై రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదండి, ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. కళాయి ఇటెక్కాక ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. అయితే మంచిగా వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కొద్దిగా, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీన్ని మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్.
దీన్ని మంచిగా కలుపుకొని ఇవి వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒక 5 నిమిషాలు, దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చేయి అయితే మంచిగా కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న గిన్నెలో వాటర్ పెట్టుకుని ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ బీరకాయలు ఉన్న వాటర్తోని మగ్గిపోతాయి ఫ్రెండ్స్. పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అది ఎలా వచ్చిందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్?
బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఎలా వచ్చిందో చూద్దాం రండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ పద్ధతిలో బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.